శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుషులకు పర్సనల్ గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2025 మార్చి 4 మంగళవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఆర్థికంగా మరింత బలం చేకూరుతుంది. జాగ్రత్తగా పనిచేస్తూ ఫలితాలు రాబట్టాలి. ఎవరితోనూ వాదోపవాదనలు చేయొద్దు. చిన్న పొరపాటు జరిగినా సమస్య జటిలమవుతుంది. అధికారుల నుంచి ఒత్తిడి ఉంటుంది. పట్టుదలతో చేసే పనులు విజయాన్నిస్తాయి. ధర్మ మార్గంలో లక్ష్యాన్ని చేరుకోవాలి. యోగ్యతకు తగ్గ ప్రతిఫలం అందుతుంది. కొన్ని ఇబ్బందులు ఎదురైనా నేర్పుగా అధిగమిస్తారు. శుభకార్యాల గురించి ఆలోచిస్తారు. శుభవార్తలు వింటారు. విద్యార్థులు సునాయాసంగా విజయాలు సాధిస్తారు. నిరుద్యోగుల శ్రమకు ఫలితం దక్కుతుంది. ఆస్తి వ్యవహారాల్లో చికాకులు తొలగుతాయి. కుటుంబ సమస్యలు తేలిగ్గా పరిష్కారమవుతాయి. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రత్యర్థులు మిత్రులుగా మారి సలహా ఇస్తారు. వ్యాపారంలో విస్తరణ కార్యక్రమాలు సజావుగా సాగుతాయి. ఉద్యోగాల్లో విధి నిర్వహణలో ఆటంకాలు తొలగుతాయి. సన్నిహితుల నుంచి కీలక సమాచారం అందుతుంది. మొహమాటంతో సమస్య జటిలమవుతుంది. కుటుంబ సభ్యుల సూచనలు ఉపయోగపడతాయి. ఉద్యోగ మార్గాల్లో జాగ్రత్తలు అవసరం. ప్రేమ వ్యవహారాల్లో మరో అడుగు ముందుకు వేస్తారు. ఇంజనీర్లకు, IT నిపుణులకు, న్యాయవాదులకు అన్ని విధాలా బాగుంటుంది. ప్రముఖుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఆదాయం కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. సమాజంలో పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. సామాజిక హోదా పెరుగుతుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: హనుమాన్ ఆలయంలో బాదాన్ని సమర్పించండి. వాటిలో సగం ఇంటికి తీసుకుని వెళ్ళండి. మీ లాకర్లో మీ ఆర్థిక జీవితంలో మరింత పవిత్రత కోసం వాటిని ఉంచండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.